Hi friends, welcome to Sandhya Creative Thoughts. ఈరోజు నేను మీకు blouse cutting అనేది చూపించబోతున్నాను. ఈ వీడియో చూడడానికి ముందు మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తుందంటే తప్పకుండా షేర్ చేయండి. కానీ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను చెప్పే ప్రతి పాయింట్ అర్థమవుతుంది. అప్పుడు మీకు కటింగ్ అనేది చాలా ఈజీగా తొందరగా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే వన్ మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకున్నా. దీన్ని అయితే చూడండి ఇలా పిండి ఐరన్ అయితే వేసుకున్నా. దీన్ని ఇలా టూ ఫోల్డింగ్ అయితే వేసేసుకున్నా. ఈ ఫోల్డింగ్ వచ్చేసి నా వైపు ఉన్నది, ఈ కోరస్ అనేవి నాకు ఆపోజిట్లో ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ ఎడ్జెస్ అనేవి సమానంగా కటింగ్ చేసుకోవాలి. దాని కొరకైతే నేను ఇలా ఎల్ స్కేల్ని తీసుకున్నా. తీసుకొని ఈ ఎడ్జెస్ అనేవి సమానంగా మార్కింగ్ చేసుకొని ఇలా కటింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కింద ఒక హాఫ్ ఇంచు కొరకు కుట్టు కొరకైతే ఒక హాఫ్ ఇంచు మార్జిన్ అనేది తీసుకోవాలి. ఇలా కుట్టు కొరకు ఒక హాఫ్ ఇంచు మార్జిన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఈ కొలత బ్లౌజ్ ఇది ఇది మనకు కొత్తగా వచ్చిన కస్టమర్ అండి. ఈ బ్లౌజ్ సెట్ అయిపోతే మనకు ఇంకా చాలా బ్లౌజులు అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఈ షోల్డర్స్ దగ్గర నుంచి ఇక్కడ ఈ డాట్ దగ్గరికి బ్లౌజ్ని ఇలా పట్టుకొని చూడండి ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ ఈ హాఫ్ ఇంచు మార్కింగ్ మనం తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచు కుట్టు దగ్గర నుంచి ఇక్కడికి మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు టేప్తో మనం కొలుచుకోవాలి. ఇది ఎంత ఉన్నది అన్నది మనం ఒకసారి టేప్తో కొలుచుకుందాం. చూడండి పదిహేను ఇంచులు ఉంది. ఇదే పదిహేను ఇంచులను నేను ఇటు మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఇలా లైన్ అనేది స్ట్రైట్గా ఇలా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి, మీద షోల్డర్ ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి. కింద షో కింద హాఫ్ ఇంచు ఖర్చు, మీద హాఫ్ ఇంచు ఖర్చు, పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ బ్లౌజు నడుమెంత అన్నది మనం చూసుకోవాలి. చూసుకోవాలంటే ఇప్పుడు ఇక్కడ ఈ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర నుంచి చూడండి టేప్ని ఇలా పెట్టేసి ఇలా కొలుచుకుంటూ రావాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా కొలుచుకుంటూ రావాలి. ఇక్కడ ఈ కాజా పట్టీని ఇలా లోపలికి ఫోల్డింగ్ అనేది చేసేయాలి. ఎంత వచ్చింది, ముప్పై రెండున్నర వచ్చింది. ఈ ముప్పై రెండున్నర దగ్గరికి టేప్ని ఇలా ఒకసారి ఫోల్డింగ్ అనేది చేయాలి. ఇలా చేసిన తర్వాత మనకి ఎంత వచ్చింది, సగం వస్తుంది. అంటే పదహారు పావు వచ్చింది. ఈ పదహారు పావు దగ్గరికి టేప్ను మళ్ళీ ఒకసారి ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చూడండి మనకు ఎంత, ఎనిమిది మీద ఒక గీత వచ్చింది. అంటే నడుము ఎనిమిది మీద ఒక గీతకు మార్కింగ్ అనేది చేసుకుంటున్నా నేను.
చేసుకున్న తర్వాత మనం వెనకాల డాట్స్ వేసుకుంటాం కదా, ఆ డాట్స్ కొరకు వన్ ఇంచు వన్ ఇంచును ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనం సైడ్ ఖర్చు కొరకు రెండు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్కు చిన్న చిన్న మార్పులు అయితే వేయమన్నారు. ఏం చేయమన్నారంటే ఈ నెక్ అయితే వీళ్ళకు మీద వెడల్పు ఉందట, కిందికి వచ్చేసరికి వెడల్పు తక్కువ ఉన్నది. మనం దీన్ని సెట్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ నెక్ అయితే ఎంత ఉందో అంతనే పెట్టేస్తున్నా నేను. ఇక్కడికి మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నా. ఇక్కడ నుంచి ఒక పావించి ఇలా మీదికి మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను నెక్ వచ్చేసి రెండు మీద రెండు గీతలు తీసుకుంటున్నా. ఇక్కడ ఇక్కడ రెండు పావు ఇక్కడ తీసుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి రెండు ముప్పావు ఇంచులు తీసుకుంటున్నా. ఇక్కడ ఇక్కడనేమో రెండు మీద రెండు గీతలు తీసుకున్నా, ఇక్కడనేమో రెండు ముప్పావు ఇంచులకి ఇక్కడ మార్కింగ్ చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా లైన్ అనేది ఇలా కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఇక్కడ రౌండ్ నెక్ అనేది మార్కింగ్ చేస్తున్నా. ఇలా ఇలా రౌండ్ నెక్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక పావు ఇంచుతో ఇలా మార్కింగ్ అనేది ఇలా చేసుకుంటూ రావాలి. వీళ్ళు మనకు కొత్తగా వచ్చిన కస్టమర్స్ ఫ్రెండ్స్. ఈ ఒక్క బ్లౌజ్ సెట్ అయిపోతే మనకు చాలా బ్లౌజులు అయితే వచ్చేస్తాయి స్టిచ్చింగ్కు. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షోల్డర్ జాయింట్ని ఈ షోల్డర్ జాయింట్ని ఇలా కలిపేసి ఈ బ్యాక్ నెక్ మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు మనం ఈ నెక్కు మనం మార్కింగ్ చేసుకున్న నెక్ సరిపోయిందా లేదా అన్నది మనం చెక్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. మనం తీసుకున్న నెక్కు మనం బ్లౌజ్కున్న నెక్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ షోల్డర్ అనేది ఎంత ఉందో అంత పెట్టేసుకుందాం మనం. ఇక్కడ ఈ షోల్డర్ ఖర్చు కొరకు ఒక పావించి ఇటు, ఇక్కడ నుంచి ఇటు, ఇక్కడ ఒక పావించు ఇలా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందన్నది మనం కొలుచుకోవాలి. ఐదు మీద ఒక గీత వచ్చింది. ఇదే ఐదు మీద ఒక గీతను చూడండి, ఫైవ్ ఐదు పావు వచ్చింది. ఇదే ఐదు పావును మనం ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఇలా లైన్ అనేది స్ట్రైట్గా ఇలా డ్రా చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి నేను ఆరు ఇంచులు తీసుకుంటున్నా. చంక డౌన్ వచ్చేసి నేను ఎంత తీసుకుంటున్నా, ఆరు ఇంచులు తీసుకుంటున్నా.
ఆరు పావించులు తీసుకుంటున్నాను నేను. చంక డౌన్ వచ్చేసి ఇది మనకు పదిహేను ఇంచులు హైట్ ఉంది కదా, హైట్ పదిహేను ఇంచులు ఉన్నప్పుడు నేను ఆరు పావించులు నేనైతే ఇక్కడ తీసేసుకుంటున్నా. ఇలా ఆరు పావించులకు ఇలా మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ చూడండి ఒకటి పావు ఇంచులు ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఇక్కడ నుంచి ఒకటి పావు ఇంచులకు మార్కింగ్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ వచ్చేసి ఇక్కడ ఎనిమిది మీద ఒక గీత వచ్చింది, దీనికి వన్ ఇంచు కలుపుకొని నేను తొమ్మిది మీద ఒక గీతకు మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. Chest marking extra two inches. ఇప్పుడు ఈ రెండు సైడ్ మార్కింగ్లను ఇలా కలిపేసుకోవాలి. చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఇలా చంక రౌండ్ అనేది మార్కింగ్ అనేది చేసేయాలి. ఇప్పుడు మనకి చంక రౌండ్ అనేది సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ చంక రౌండ్ వచ్చేసి మనకి ఇచ్చిన బ్లౌజుకు చంక రౌండ్ అనేది సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి చూడండి ఇలా పెట్టేసి చూడండి కరెక్ట్గా వచ్చేసిందా రాలేదా అంటే మనకు కరెక్ట్గా సరిపోయింది అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మనకు కరెక్ట్గా వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి టేప్ని ఇలా పెట్టేసి ఈ సగానికి ఇలా ఫోల్డింగ్ అనేది చేయాలి. చేసి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచ్ డాట్ తీసుకున్నాం, ఈ వన్ ఇంచును ఇటు హాఫ్ ఇంచు తీసుకోవాలి, ఇటు హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ డాట్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది, ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చెప్పే పాయింట్ అనేది కరెక్ట్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ డాట్ దగ్గర నుంచి సైడ్కు ఒక హాఫ్ ఇంచ్ ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ భాగంలో ముడత కూడా మనకు రాకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేసేసుకుంటున్నా చూడండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇలా ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి, ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి.
ఇది ఈ హాఫ్ ఇంచు ఇలా మీదికి ఉన్న నెక్ నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత కటింగ్ చేస్తా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కటింగ్ చేసుకోనో చూద్దాం. హ్యాండ్స్కి ఇలా ఇలా రెండు మడతల మీద ఉంది కదా, దీన్ని నాలుగు మడతల మీద ఇలా వేసుకోవాలి. ఇలా నాలుగు మడతల మీద వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎడ్జెస్ అనేటి సమానంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ అనేటి సమానంగా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. చేసిన తర్వాత కింద ఒక హాఫ్ ఇంచుతోని ఇలా మార్క్ మార్జిన్కు ఒక హాఫ్ ఇంచు ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా హ్యాండ్ పొడవు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు పెంచమన్నారు. హాఫ్ ఇంచు హ్యాండ్ పొడవు వచ్చేసి హాఫ్ ఇంచు పెంచమన్నారు. అంటే ఇప్పుడు ఇక్కడికి మార్కింగ్ చేసుకుంటే టోటల్ పొడవు ఎంత ఉందో చూసుకుందాం మనం. చూసుకొని దానికి హాఫ్ ఇంచు మార్కింగ్ కలుపుకుంటే అవుతుంది. ఏడున్నర ఉంది, మనం ఎనిమిది ఇంచులు పెట్టేసుకుందాం. ఎనిమిది ఇంచులు హ్యాండ్ పొడవు పెట్టుకుంటున్నా. మీద ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచు తీసుకుంటున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చంక అనేది ఎంత ఉందన్నది మనం చూసుకుందాం ఒక్కసారి. చూడండి, ఇక్కడ ఈ ఇక్కడ ఈ జాయింట్ దగ్గర నుంచి చూడండి ఎనిమిదిన్నర ఉంది. ఎనిమిదిన్నర ఉంది కాబట్టి మనం ఎంత తీసుకోవాలి, మూడు పావు ఇంచులు తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మూడు పావు ఇంచులకి ఇలా మార్కింగ్ అనేది చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్జిన్ అనేది గీసుకొని ఇప్పుడు మనకి ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర వచ్చింది కదా. ఈ ఎనిమిదిన్నరకు ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ కింద ఎంత వచ్చింది హ్యాండ్ క్రింద ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను ఇలా కలిపేయాలి. ఇప్పుడు ఈ సైడ్కు మనకు కొంచెం క్లాత్ అనేది జాయింట్ పడుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక టూ ఇంచెస్ ఇలా తీసుకోవాలి. రెండు ఇంచులకు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా లైన్ స్ట్రైట్గా ఇలా గీసేయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా మనం తీసుకుంటే హ్యాండ్ అనేది ముడత అనేది రాకుండా ఉంటుంది. ఓకేనా? ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకైతే క్లాత్ అయితే జాయింట్ పడుతుంది.
ఓకేనా? ఈ మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ దీన్ని ఇలా రెండు మడతల మీద తీయాలి. తీసి ఇప్పుడు లో షేప్ అనేది తీసుకోవాలి. లో షేప్ ఎలా తీసుకోవాలి అంటే ఏ సైజ్ బ్లౌజ్కైనా ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ని ఇలా ఫోల్డింగ్ అనేది చేయాలి. చేసి ఇక్కడ ఒక గుర్తు అనేది సన్ ఇలా మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ముప్పావు ఇంచులు లో షేప్ అనేది తీయాలి. ఏ ఎవరికైనా ఏ సైజ్ బ్లౌజ్కైనా ఇలా ముప్పావు ఇంచులు ఇలా లో షేప్ అనేది తీయాలి కంపల్సరీ. అప్పుడే మనకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా మనం లో షేప్ అనేది తీసేసుకోవాలి. ఇలా ఇలా రావాలి. ఇలా వస్తే మనకు హ్యాండ్ అనేది ముడతలు రాకుండా ఉంటుంది. నేను గుర్తు కొరకు ఇక్కడ డాట్స్ అనేటివి పెట్టేసిన. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ కొరకు ఈ ఫ్రంట్ ఓపెన్స్ కాబట్టి ఓపెన్ అనేది నా వైపు వేసుకున్నా. వేసుకొని ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా వేసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా మన కింది నుంచి రెండున్నర ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కింద నుంచి రెండున్నర ఇంచులకు ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ఏం చేయాలంటే ఈ మార్కింగ్ దీంతో ఈ నెక్ దగ్గర చంక దగ్గర రబ్ చేసుకోవాలి. ఇటు సైడ్కి కూడా ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేయాలి. తీసేసిన తర్వాత ఇప్పుడు మనకు చూడండి ఎక్కడెక్కడ మన ఖర్చు పడ్డదో అక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను ఆరున్నర ఇంచులు తీసుకుంటున్నా. చూద్దాం మనకు సెట్ అయిద్దా లేదా అన్నది చూద్దాం. ఇక్కడ రెండు ముప్పావు ఇంచులకు మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ ఫ్రంట్ నెక్ అనేది మనకు సరిపోయిందా లేదా అన్నది ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ నెక్ ఇలా డ్రాయింగ్ అయితే చేయాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం ఇలా ఒక పావు ఇంచుతోని ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ నెక్ అనేది మనకు ఈ కొలత బ్లౌజ్ నెక్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకుందాం. ఈ షోల్డర్ జాయింట్ను ఇలా పెట్టేసి ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చేసింది, మనం కొంచెం మీదికి తీసుకుంటే సరిపోతుంది. ఏ బ్లౌజ్కైనా ఇలానే చెక్ చేసుకోవాలి, అప్పుడు మనకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా చూసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఒక పావించి ఇక్కడ మనకు కుట్టు కొరకు అయితే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మనకు కరెక్ట్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ కింది నుంచి ఇక్కడ రెండున్నర ఇంచులకు మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఒకటిన్నర ఇంచులకి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. మనకు చేసుకున్న తర్వాత ఇక్కడ రెండు పావు ఇంచులు, ఇక్కడ ఈ లైన్ దగ్గర నుంచి రెండు పావు ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఈ డాట్ వెడల్పు ఎంత ఉన్నది అన్నది మనం కొలుచుకోవాలి. ఈ డాట్ వెడల్పు అనేది ఎంత ఉందన్నది మనం ఒకసారి ఇట్లా చూసుకోవాలి. మనకైతే దగ్గర దగ్గర వన్ ఇంచ్ రాకున్నది. వన్ ఇంచ్ అంటే చూడండి ఇలా వన్ ఇంచుకి ఒకటి ఇలా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్ పొడవు వచ్చేసి కూడా ఇలా రెండు పావు ఇంచులకు ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా కలిపేయాలి. కలిపేసి ఇప్పుడు ఇక్కడ ఈ ఒకటిన్నర ఇంచులను ఇలా ఇటు కలిపేసుకొని ఇటు తీసుకోవాలి. ఇలా ఇలా తీసుకున్న తర్వాత ఈ సైడ్కి కూడా ఒకసారి చూసుకోవాలి మనం, ఇటు ఎక్కువ తక్కువ ఉన్నదా అన్నది చూసుకోవాలి సైడ్కు.
చూడండి, ఇక్కడ నుంచి మనకి ఇక్కడ కరెక్ట్గా వచ్చేస్తుంది ఇడికి. ఇప్పుడు ఇక్కడ చంక లో షేప్ అనేది తీసేయాలి. ఇక్కడ ఇలా ఒక హాఫ్ ఇంచు వరకు ఇలా చంక లో షేప్ అనేది తీసేయాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేయాలి. ఇలా హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవడం వల్ల హుక్స్ పట్టి కాజా పట్టి మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు ఇలా గ్యాప్ అనేది రాకుండా మంచిగా దగ్గరికి రావాలంటే ఇలా క్లాత్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఓకే, ఇలా పెట్టుకున్న తర్వాత మనకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రావాలంటే ఇక్కడ ఒక పావించి ఇలా తీసేసుకోవాలి. ఈ షోల్డర్స్ వైపు నుంచి నెక్ వైపు ఒక పావించి ఇలా తీసుకోవాలి. రెండింటి మధ్యలో ఒక డాట్ ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు మనం ఇలా మెయిన్ డాట్ ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇలా గుర్తులు అనేటివి పెట్టేసుకోవాలి. ఇక్కడ ఈ చంక మధ్యలో ఒక మార్కింగ్ చేసుకోవాలి, ఇక్కడ సైడ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం blouse cutting అనేది చేసేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్తోని వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్ అనేది కటింగ్ చేసుకుంటున్నా. చూడండి, నెక్ అనేది నేను కట్ చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తుందంటే తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని మంచి మంచి వీడియోల కొరకైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. చూడండి, ఇక్కడ కూడా నెక్ వైపు నుంచి షోల్డర్ వైపుకు ఇలా ఒక పావించి ఇలా కటింగ్ చేసుకొని ఈ విధంగా మీరు blouse cutting అనేది చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఒకసారి నేను చెప్పిన విధానంలో మీరు blouse cutting చేసి చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా friends, thank you thank you for watching.